తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామానికి చెందిన మట్టపర్తి తాతారావుకు చెందిన కిళ్లీ కొట్టు ఇటీవల అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. సర్వం కోల్పోయి ఆయన కుటుంబానికి అమలాపురం పార్లమెంటు సభ్యులు చింతా అనురాధ తండ్రి చింతా కృష్ణమూర్తి ఫౌండేషన్ ద్వారా సహకారం అందించారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామానికి చెందిన మట్టపర్తి తాతారావుకు చెందిన కిళ్లీ కొట్టు ఇటీవల అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. సర్వం కోల్పోయి ఆయన కుటుంబానికి అమలాపురం పార్లమెంటు సభ్యులు చింతా అనురాధ తండ్రి చింతా కృష్ణమూర్తి మూర్తి ఫౌండేషన్ ద్వారా సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, సర్పంచ్ అరుణ సుహాసిని దేవిరెడ్డిబాబు, ఎంపీటీసీ సభ్యులు చలపతి, రత్సముత్యాలు, ఎర్రంనేడి అప్పారావు, మండల పార్టీ కార్యదర్శి బొంతు మోహన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగడిపోతుంది మేడం గారు.
మరి గత కొన్ని రోజుల క్రితం ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ అవడం జరిగింది. సో దాంట్లో మరి పెంకే బాబుజీ గారు, అదేవిధంగా మట్టపర్తి తాతారావు గారు వీళ్ళకి సంబంధించినటువంటి షాపు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. సో దీని నిమిత్తం మరి ఎంపీ చింతా అనురాధ గారికి చెప్పడం జరిగింది. మరి ఆవిడ మరి మన ఆయన తండ్రి కృష్ణమూర్తి గారు, చింతా కృష్ణమూర్తి గారు పేరిట మనకి ఈరోజు కొన్ని వస్తువులు ఇక్కడ పంపించడం జరిగింది. సో మరి మాకు మరి చింతా అనురాధ గారిని ఈ సందర్భంగా మరి అభినందిస్తూ మరి ఈ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఆ యొక్క కృష్ణమూర్తి గారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.